ఫ్రెండ్స్, బీజేపీ ఎంపీపై 500 మంది దాడి, తీవ్ర గాయాలు, విషమం. ఈ విషయాలను అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే ఉంటాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, పశ్చిమ బెంగాల్లో కలకలం. వరద బాధితుల్ని పరామర్శించేందుకు బీజేపీ ఎంపీ, ఎమ్మెల్యేలతో పాటు ఇతర నేతలపై సుమారు 500 మంది దాడికి తెగబడ్డారు. అయితే చేతికి దొరికిన మారణాయుధం, చెప్పులు, కర్రలు, రాళ్లతో దాడికి దిగారు. అయితే కమలం నేతలు ప్రయాణిస్తున్న వాహనాన్ని ధ్వంసం చేశారు. ఇక నిందితులు జరిపిన దాడిలో బీజేపీ ఎంపీకి తీవ్ర గాయాలయ్యాయి. ఆయన ధరించిన కుర్తా సైతం రక్తంతో తడిసి ముద్దయింది. అందుకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే ఇటీవల కురిసిన భారీ వర్షాలు పశ్చిమ బెంగాల్ను అతలాకుతలం చేశాయి. వర్షాల కారణంగా వరదలు సంభవించాయి. అయితే కొండ చర్యలు విరిగిపడి భారీ ఎత్తున ప్రాణ నష్టం జరిగింది. అయితే డార్జిలింగ్ జిల్లాలో అక్టోబర్ 4న రాత్రి కురిసిన ఎడతెరిపి లేకుండా భారీ వర్షాల వల్ల కొండ చర్యలు విరిగిపడి 14 మంది మృతి చెందినట్లు సమాచారం. అయితే మిరిక్, కుర్సింగ్యాంగ్ ప్రాంతాల్లో దూది ఐరన్ బ్రిడ్జి కూలిపోవడంతో రవాణా పూర్తిగా స్తంభించింది. Watching friends.